Hello hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చి ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో కొన్ని బిట్స్ గురించి మనం డిస్కషన్ చేసుకుందాం అండి. ఆంధ్రప్రదేశ్ హిస్టరీ గురించి కొన్ని బిట్లు మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ క్వశ్చన్ వచ్చి ఆంధ్ర ఉద్యమానికి పిత వంటి వాడు ఎవరండి? ఆంధ్ర ఉద్యమానికి పితామహుడు ఎవరండి? ఆప్షన్ బి కొండ వెంకటప్పయ్య. ఈ ఆంధ్ర ఉద్యమం జరిగినప్పుడు పితామహుడు ఎవరండి? కొండ వెంకటప్పయ్య. తర్వాత ప్రశ్న చూసినట్లయితే కృష్ణాపత్రిక స్థాపించిన ప్రాంతం ఏది? కృష్ణాపత్రిక స్థాపించిన ప్రాంతం ఆప్షన్ వచ్చి ఆప్షన్ సి మచిలీపట్నం. ఈ మచిలీపట్నంలో కృష్ణాపత్రిక స్థాపించడం జరిగింది. తర్వాత ప్రశ్న, ఆంధ్ర మహాసభ తొలి సమావేశం జరిగిన ప్రాంతం. ఆంధ్ర మహాసభ తొలి సమావేశం జరిగిన ప్రాంతం. దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ సి బాపట్ల. బాపట్లలో ఆంధ్ర మహాసభ తొలి సమావేశం జరిగింది. తర్వాత ప్రశ్న, దక్షిణ భారతదేశ గోఖలేగా పిలువబడింది ఎవరు? ఎవరండి? దక్షిణ భారతదేశ గోఖలేగా పిలువబడింది ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ మోచర్ల రామచంద్రరావు. ఎవరండి? మోచర్ల రామచంద్రరావు. దక్షిణ భారత గోఖలేగా పిలువబడింది మోచర్ల రామచంద్రరావు. తర్వాత ప్రశ్న చూసినట్లయితే సహకార ఉద్యమానికి పిత ఎవరు? దేనికండి? సహకార ఉద్యమానికి పిత ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ భోగరాజు. ఈ సహకార ఉద్యమానికి పితామహుడు భోగరాజు. తర్వాత ప్రశ్న, నా జీవితం నవ్యాంధ్రం రచయిత ఎవరు? నా జీవితం నవ్యాంధ్ర రచయిత ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి option B Ayyadevara. Option B Ayyadevara. Ayyadevara అనే వ్యక్తి ఈ గ్రంథాన్ని రచించారు. నా జీవితం నవ్యాంధ్రం రచించింది అయ్యదేవర.
తర్వాత ప్రశ్న, కాంగ్రెస్ చరిత్ర గ్రంథం రచించింది ఎవరు? కాంగ్రెస్ చరిత్ర గ్రంథం రచయిత ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ బి భోగరాజు. ఈ భోగరాజు అనే వ్యక్తి కాంగ్రెస్ చరిత్ర గ్రంథాన్ని రచించిన వ్యక్తిగా మనం చెప్పుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ప్రశ్న, ప్రత్యేక రాష్ట్రాలను వ్యతిరేకించిన ప్రత్యేక రాష్ట్రాలను వ్యతిరేకించిన తెలుగు వ్యక్తి ఎవరు? ప్రత్యేక రాష్ట్రాలను వ్యతిరేకించిన తొలి వ్యక్తి ఎవరు? Option A Nyapathi Subbarao. ఈ న్యాపతి సుబ్బారావు అనే పర్సను ప్రత్యేక రాష్ట్రాలను వ్యతిరేకించడంలో ముందుకొచ్చారు. ఓకే అండి. తర్వాత ప్రశ్న, మొదటి రాయలసీమ మహాసభ జరిగిన ప్రాంతం. మొదటి రాయలసీమ మహాసభ జరిగిన ప్రాంతం. దీనికి వచ్చి ఆప్షన్ బి మద్రాస్ అండి. ఈ మద్రాసులో రాయలసీమ మహాసభ జరిగిన ప్రాంతం మద్రాస్. తర్వాత ప్రశ్న, 1937 ఆంధ్రప్రదేశ్ 1937 ఆంధ్ర మహాసభ జరిగిన ప్రాంతం. 1937లో ఆంధ్ర మహాసభ జరిగిన ప్రాంతం. దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ డి విజయవాడ. ఈ విజయవాడలో 1937 సంవత్సరంలో ఆంధ్ర మహాసభ జరిగింది. ఓకే అండి. తర్వాత ప్రశ్న, 1938లో రాష్ట్ర తీర్మానం మద్రాసు శాసనసభలో ప్రవేశపెట్టింది. 1938 సంవత్సరంలో రాష్ట్ర తీర్మానం మద్రాసు శాసనసభలో ప్రవేశపెట్టింది ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ కొండా వెంకటప్పయ్య. ఈ కొండా వెంకటప్పయ్య అనే వ్యక్తి 1938లో రాష్ట్ర తీర్మానాన్ని మద్రాసు శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత ప్రశ్న, గ్రంథాలయ ఉద్యమానికి పిత. గ్రంథాలయ ఉద్యమానికి పిత.
ఆప్షన్ ఏ కొమర్రాజు లక్ష్మణరావు. ఎవరండి ఈ గ్రంథాలయ ఉద్యమానికి పితామహుడు? కొమర్రాజు లక్ష్మణరావు. తర్వాత ప్రశ్న, ఆంధ్ర చిత్రపటలం రూపొందించిన వారు ఎవరు? ఆంధ్ర చిత్రపటలం రూపొందించిన వారు ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ డి పైవన్నీ. ఎవరెవరండి? తెన్నేటి విశ్వనాథం, అలాగే ఉన్నవ లక్ష్మీనారాయణ, చట్టి నరసింహ. ఈ ముగ్గురు పర్సన్స్ ఆంధ్ర చిత్రపటలం రూపొందించిన వారు. ఓకే అండి. తర్వాత ప్రశ్న, ఆంధ్ర విశ్వవిద్యాలయం స్థాపించింది ఎప్పుడు? ఆంధ్ర విశ్వవిద్యాలయం స్థాపించింది ఎప్పుడు? దీనికి ఆన్సర్ వచ్చి 1926 సంవత్సరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం స్థాపించడం జరిగింది. తర్వాత ప్రశ్న వచ్చి, శ్రీబాగ్ ఒప్పందం ఎవరి మధ్య జరిగింది? ఏ ఒప్పందం అండి? శ్రీబాగ్ ఒప్పందం ఎవరి మధ్య జరిగింది? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ బి ఆంధ్ర రాయలసీమ మధ్య ఈ శ్రీబాగ్ ఒప్పందం జరగడం జరిగిందండి. ఓకే అండి. తర్వాత ప్రశ్న చూసినట్లయితే, పార్టీషన్ కమిటీకి అధ్యక్షుడు ఎవరు? దీనికండి పార్టీషన్ కమిటీకి అధ్యక్షుడు ఎవరు? దీనికి ఆప్షన్ వచ్చి ఆప్షన్ బి కుమారస్వామి. ఈ కుమారస్వామి అనే పర్సన్ పార్టీషన్ కమిటీకి అధ్యక్షుడిగా వహించాడు. తర్వాత ప్రశ్న, పార్టీషన్ కమిటీ ఏర్పడిన సంవత్సరం. పార్టీషన్ కమిటీ ఏర్పడిన సంవత్సరం. దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ 1950 సంవత్సరంలో ఈ పార్టీషన్ కమిటీని ఏర్పడడం జరిగింది. ఎప్పుడండి? 1950 సంవత్సరంలో పార్టీషన్ కమిటీని ఏర్పరిచారు. ఓకేనండి. తర్వాత ప్రశ్న, స్వామి సీతారాం దీక్ష ప్రారంభించిన రోజు. స్వామి సీతారాం దీక్ష ప్రారంభించిన రోజు ఎప్పుడు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ ఆగస్ట్ 15. ఆగస్ట్ 15న స్వామి సీతారాం దీక్ష ప్రారంభించిన రోజు.
తర్వాత ప్రశ్న చూసినట్లయితే భూదాన ఉద్యమాన్ని ప్రారంభించిన గ్రామం ఏంటండి? భూదాన ఉద్యమాన్ని ప్రారంభించిన గ్రామం. దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ బి పోచంపల్లి. ఈ పోచంపల్లి అనే గ్రామంలో భూదాన ఉద్యమాన్ని మొట్టమొదటిగా ప్రారంభించడం జరిగింది. అయితే తర్వాత ప్రశ్న, ఎస్కే తార్ కమిషన్ నియమించిన సంవత్సరం. ఎస్కే తార్ కమిషన్ నియమించిన సంవత్సరం. ఎస్కే తార్ కమిషన్ నియమించిన సంవత్సరం ఎప్పుడండి? దీనికి ఆన్సర్ వచ్చి 1948వ సంవత్సరంలో ఈ ఎస్కే తార్ కమిషన్ నియమించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కినట్లయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వీడియోస్ రావడం జరుగుతుంది. Thank you, thanks for watching.